Master CVV నమస్కారం.
పొద్దున్న నుంచి ఎప్పుడు 12 అవుతుందా, ఎప్పుడు మెరిడియన్ ప్రేయర్ చేస్తారా, మెరిడియన్ ప్రేయర్ అయిన తర్వాత పున్నమ్మ గారి ప్రసంగం వినాలి అనేటువంటి కుతూహలంతో పొద్దున్నుంచి ఉన్నటువంటి మన యోగ మిత్రులందరికీ ఆ టైం వచ్చింది, అవకాశం వచ్చింది. గురుదేవులైనటువంటి ప్రభాకర శాస్త్రి గారి అంశగా మన దగ్గరకు వచ్చి వారి రూపంలో ఉన్నటువంటి సుజాతమ్మ గారి యొక్క శక్తితోటి మన పక్కన కూర్చోబెట్టుకున్నారు. అది వారిది శక్తి, వీరిది మాట. ఈ రకంగా తాతగారి యొక్క స్వరూపంగా తాతగారి శక్తితో గురుదేవుల యొక్క శక్తితో ఇప్పుడు పున్నమ్మ గారు ఇచ్చేటువంటి అద్భుతమైన ప్రసంగాన్ని విని ఆనందించవలసిందిగా కోరుతున్నాం.
ఇవాళ అన్నిటికంటే ముఖ్యమైన రోజు ఏమిటంటే, మా తాతగారి ఫంక్షన్ ఎప్పుడు పెట్టినా ఆకాశానికి చిల్లి పడ్డట్టు వర్షం పడేది. అట్లాంటిది ఇవాళ వర్షం సూచన చూస్తే నేను ప్రేయర్లో పదింబావు ప్రేయర్కి దండం పెట్టుకున్నా. ఆయన ఇష్టమైన గురువు గారి కూతుళ్ళు వచ్చారు, వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వర్షం తగ్గించు స్వామి అని. తక్కువ వర్షం తగ్గించేశారు మా తాతగారు. ముందు మీరు కష్టపడకూడదు, అందరు మీతో పాటు మేమందరం కూడా, అందుకని వర్షం తగ్గించేశారు. ఆ తాతగారి వర్ష పూజలు అంటే అసలు కుంభద్రోణంగా వర్షం పడేది, తగ్గింది, వర్షం తగ్గింది. మా తాతగారు చేసే వింతలకు కావాలని చెప్పుకుంటూ పోదు. కానీ ఇటీవల తాతగారు ఒక 2 నెలల క్రితం నుంచి ఒకే బహుకుటుంబంలో, పెద్ద కుటుంబంలోనే రకరకాల సన్నివేశాలు చేస్తూ వాళ్ళందరినీ కాపాడారు. ఒక అబ్బాయి గృహంలో ఇబ్బందులతో ఉండి అబ్బాయి ఏదో కొంచెం కష్టపడితే నేను మన ఇంటికి వచ్చి సుజాతమ్మ గారికి ఫోన్ చేయించి మాట్లాడిస్తే, నాయనా నువ్వు కామ్గా ఉండు, నీకు అన్నీ సక్సెస్ అవుతాయి, నువ్వు మటుకు నిష్కర్షగా ఉండు, ఫోన్లు ఎత్తకుండా అన్నారు. ఆవిడ అన్న మాట ప్రకారం ఆ అబ్బాయికి నేను చెప్తే, నాయన 4 రోజుల్లో నువ్వు సెట్ కాకపోతే తాతగారు నా మీద ఆన, నా మీద ఒట్టు, తాతగారి దగ్గరికి వెళ్ళు, నీకు అన్నీ సెట్ అవుతాయి అని చెప్పా. కరెక్ట్గా వారం రోజుల్లో ఆ అబ్బాయికి అన్నీ సెట్ అయిపోయి చక్కగా ఉద్యోగం వచ్చింది. ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదు, ఈ రోజు కూడా నాకు తెలియదు. ఒక అమ్మాయి అర్జెంటుగా గురువారం మధ్యాహ్నం
ఇప్పుడు ఫోన్ చేసింది, అమ్మా నాకు ఎవ్వరూ దిక్కులేరు, అందరూ చుట్టాలు ఉన్నారు, కానీ నా భర్తకు గుండె మొత్తం కుళ్ళిపోయిందట, ఎందుకు పనికిరాదటమ్మా, మీ దయ నాకు మీ ఫోన్ నెంబర్ ఇచ్చారు, మీకు ఫోన్ చేస్తున్నానమ్మా అన్నది.
వెంటిలేటర్ పెట్టారు. అమ్మ వెంటిలేటర్ పెట్టినంత మాత్రాన ఎవరు ఏం కారు, మావారు 11 నెలలు బతికారు వెంటిలేటర్ పెడితే, ఏం కాదమ్మా చక్కగా ఉంటారు, నువ్వు పూర్తిగా అన్నీ వదిలేసుకొని మా తాతగారే దిక్కన్నావు, ఆ అబ్బాయి బతుకుతాడు ఏం కాదన్న. గురువారం మధ్యాహ్నం వెంటిలేటర్ పెట్టారని ఏడ్చింది. శుక్రవారం మధ్యాహ్నం హార్ట్ మొత్తం పర్ఫెక్ట్గా ఉందమ్మా, థియేటర్లోకి తీసుకుపోతున్నారు, ఆపరేషన్ చేస్తున్నారండి. ఓయమ్మో ఆపరేషన్ చేస్తున్నారంటే దండం పెట్టుకున్నా, 5 గంటల ఆపరేషన్ బైపాస్ సర్జరీ అంటే అని దండం పెట్టుకుంటే ఆ డాక్టర్ వీపులోకి తాతగారు శరీరం ప్రవేశించింది. నేను స్వచ్ఛంగా చూసా, సజీవంగా తాతగారు ఆ వీపులోకి వెళ్ళారు. 5 గంటలు బట్టే ఆపరేషన్, 3 గంటలు 6 గంటల ప్రేయర్ అయినాక చేస్తావులేమ్మా నువ్వన్న. 5:15కే చేసి ఆపరేషన్ సక్సెస్ అయింది మామగారు, మీ దయ, నా దయ కాదమ్మా తాతగారి దయ అంటే. మా రాఘవమ్మ అన్నది తాతగారి కూతురు, అమ్మ ఇది నిజమో అబద్ధమో, అసలు ఆపరేషన్ చేశారో లేదో అమ్మా, అసలు ఒకసారి ఆ వీడియో తీసుకుందాం మనం అన్నది. వీడియో తీసుకోవటం ఏంది, ఆ అబ్బాయికి శనివారం పొద్దున్నే మంగళగిరి మళ్ళా తాతగారి ఫంక్షన్కి వెళుతుంటే కారు ఎక్కుతున్నాం, రాజమండ్రి వాళ్ళ కారు ఎక్కుతున్నా, అమ్మ నడిపించమంటున్నారమ్మా, నర్సులు ఆశ్చర్యపోతున్నారు, నిన్న సాయంత్రం ఆపరేషన్ అయింది, అమ్మా ఇప్పుడు నడిపిస్తారు, కాసేపు ఉంటే ఇడ్లీ పెడతారు, రాత్రికి పెరుగన్నం పెడతారు అన్న. మేము మంగళగిరిలో దిగాము, ఇడ్లీ పెట్టమన్నారట, ఫోన్ చేసింది, రాత్రికి పెరుగన్నం పెట్టారట. మా తాతగారి దయ నాది కాదన్న. ఆ అబ్బాయి ఆపరేషన్ అయిన 3వ రోజు ఆ అబ్బాయి చెల్లెలు భర్త పోయినాడు. చెప్తే ఎట్లా చెప్పకపోతే ఎట్లా అని అమ్మాయి చాలా బాధపడుతూ నాకు మళ్ళా ఫోన్ చేసింది. అమ్మాయి ఏం కాదు, మాయ మనిషి, మా తాతగారు శాస్త్రి గారు ఇద్దరు మాయ చేయదలుచుకుంటే నిమిషం పట్టదు, వాళ్ళు ఏదో ఒక మాయ చేసి నీ మీద భారం లేకుండా నువ్వు చెప్పలేదనే దిగులు లేకుండా వాళ్ళు సక్సెస్ చేస్తారమ్మా అన్న. అట్లాగే ఆ సాయంత్రికి చేసిన డాక్టర్ ఫ్రెండ్ ఎవరో వీళ్ళకు ఫ్రెండ్ అట వచ్చి, నాయన నువ్వు బాధపడతావు, ఆపరేషన్ అయినావు, చెప్పలేదని చెప్పలేదు, అమ్మాయి తప్పు కాదు, ఏమనవాక అమ్మాయిని, పోయిన వాడిని తేలేం కదా, నువ్వు ఆపరేషన్ 3వ రోజు జాగ్రత్తగా ఉండు నాయన అని చెప్పి వెళ్ళాడు. అదే అమ్మాయి మళ్ళా ఒక నెల అయినాక రాత్రి 10 గంటలప్పుడు ఫోన్ చేసి, తెల్లారుజామున మా అమ్మాయికి మా కూతురికి ఆపరేషన్ చేస్తారండి 3 గంటలకు, అనురాధ నక్షత్రం మంచిదట, మరి వాళ్ళు పిల్ల కావాలంటున్నారండి, ఎట్లాగండి అన్నది. అమ్మ 10 నెలలు కడుపులో తాతగారు ఆ గర్భంలో పెరిగింది, ఇప్పుడు పిల్ల అంటే ఎప్పుడు ఎట్లా మారుస్తారు అన్న. మీరు పిల్ల అన్నారు కదా, పిల్ల పుడుతుంది అన్నది. 4:30 కల్లా ఫోన్ చేసి పిల్లే పుట్టింది. అది ఆ తాతగారు వింత చేయదలుచుకుంటే ఆయన సంకల్పం ఉంటే మటుకు జరగంది లేదు. ఒకసారి మా అనంతకృష్ణ ఫోన్లు కూడా లేవు తాతగారు ఉన్నప్పుడు, ఇంత చేటు సెల్లులు అసలే లేవు, ల్యాండ్ లైన్ కూడా ఎవరింట్లో ఉన్నా ఒకళ్ళింట్లో ఉండేది. అనంతకృష్ణ గారు తాయారు గారు వాళ్ళంతా ఒక పల్లెటూరు వెళ్ళారు. తాతగారు 10 గంటలప్పుడు లేచి, అమ్మ నేను ఇప్పుడు బాబు గారిని చూడాలి, తాతగారు ఎట్లా బాబుగారిని చూస్తారండి ఇప్పుడు, మీరు చిన్న పిల్లగాడాలు మారాన్ చేస్తే ఎట్లా అన్న. అంటే రామచంద్రరావు ఫోన్ చేయండి అన్నాడు. సరే ఓగిరాల రామచంద్రరావు ఫోన్ చేశా. అబ్బాయి ఇట్లా సై ముసలాయన మనల్ని బతకనీయడే, ఇప్పుడు అక్కడికి ఫోన్లు కూడా లేవే, రాజేంద్ర ప్రసాద్ కూడా లేడు, చేద్దామంటే ఎట్టగే ఇప్పుడు అన్నారు. మరి ఏం చేసే తాతగారు ఇట్లా దొరకలేదని మళ్ళీ ప్రయత్నం చేయండి అమ్మా అన్నాడు. 12 గంటలప్పుడు, రాత్రి 12, ఇంట్లో మగపిల్లలు ఎవ్వరు లేరు. నేనే మళ్ళా పక్క బజారు పోయి వాళ్ళ ఇంట్లో ఫోన్ చేస్తే ఆ అబ్బాయి ఏం ఉపాయం చెప్పాడు, అమ్మ ఓ గంట ఇక్కడే కూర్చో, దొరకలేదు లైన్లని చూద్దాము, ఈ లోపల తాతగారు నిద్రపోతారులే అన్నాడు. ఆయన్ని మాయబుచ్చటం మన తరమా? ఆయన ఓం భూర్భువ స్వహ అనుకుంటూ కూర్చొనే ఉన్నారు. పాల ప్యాకెట్లు లేవు అప్పుడు. 5 గంటలకు పాలు పిండించుకొచ్చేదాన్ని. పాలు పిండించుకొచ్చుకుందామని 5 గంటలకు తలుపు తీసా, వాకిట్లో అనంతకృష్ణ, తాయారు, బుజ్జిగారు, సింగరి అందరూ ఉన్నారు. ఏంటి అనంతకృష్ణ ఇప్పుడు వచ్చావన్నా. తాతగారు ఫోన్ చేశారు కదా రమ్మని, అందుకని వచ్చాను అన్నాడు. ఆయన సంకల్పం అంత బలం ఉన్న సంకల్పం. తాతగారు ఫోన్ చేశారు కదా అందుకు వచ్చాను అక్కయ్య అన్నాడు. తాతగారు చూసి, తాతగారు అనంతకృష్ణ గారు వచ్చారు, వస్తారని తెలుసమ్మా, మరి మమ్మల్ని ఎందుకమ్మా చంపిన తెల్లవాళ్ళు రోడ్ల మీద? వస్తారని తెలుసు, మమ్మల్ని ఎందుకు తెల్లవార్లు తిప్పావు రోడ్డు మీద? అప్పటికి భయాలు లేవు మాకు, ఒక్కదాన్ని తిరిగేదాన్ని, మరి అప్పుడు మరెందుకు మమ్మల్ని ఎందుకు తిప్పినట్టు? ఆయన సంకల్పం చేసుకొని ఆయన్ని పూర్తిగా మనం శరణాగతి పొందితే మనమే కాదు, మన ఇంటికి వచ్చిన వాళ్ళు, మన ఇంటికి వచ్చిన ఆర్తులు అందరూ కూడా సర్వసుఖంగా సంతోషంగా. ఇప్పుడు మా ఇంట్లో 5 తరాల బట్టి తాతగారి దండం పెడుతున్నాం. మా అత్తగారు పూర్తిగా మడి ఆచారం వదులుకొని తాతగారే శరణ్యం అన్నది. మా వారు, మా పిల్లలు, మా మనవల దాకా కూడా మేము ఇప్పటికీ తాతగారి దగ్గరే ఉన్నాం. ఒకళ్ళు అడిగారు చిన్నగా కర్రాను, ఇంకోటి మా ఇంట్లో తాతగారి విశేషమైంది ఉంది, ఇక్కడ పెద్ద ఆశ్రమం కదా, ఇక్కడ ఇవ్వండి అన్నారు. ఎవరో కాదు నా కొడుకే వాళ్ళే అడిగారు. నేను మా మనవలు అన్నారు, మాకు పిల్లల పిల్లల తరాలు మాకు రావా, మేమెందుకు ఇస్తాం, మేము గడప కూడా దాటించాం అన్నారు. తాతగారిని నమ్ముకుంటే ఆ జరగని విషయం అంటూ లేదు. 34, 36 ఏళ్ల క్రితం 7 ఏళ్ల పిల్లకు అప్పుడు ఇన్ని ఆపరేషన్లు లేవు, ఇన్ని హాస్పిటల్స్ లేవు. కడుపు ఆవిడ పేరు చెప్పకూడదు, చాలా గొప్ప మెడికల్ షాప్ గుంటూరులో. 7 ఏళ్ల పిల్ల హోల్ ఉంది, కనకమ్మ గారి దగ్గరికి పోయినారు. ఆమె అన్నది తాతగారి దగ్గరికి పోండి అన్నది. ఈయనకు తెలీదా, ఆమెకు తెలీదా, ఇద్దరు పిచ్చోళ్ళ, ఇద్దరు అతి తెలివి గల వాళ్ళే, మేము పిచ్చోళ్ళ, వాళ్ళ చుట్టూ తిరిగేవాళ్ళం. తాతగారి దగ్గరికి 4 సార్లు వచ్చింది. అప్పట్లోనే 10 లక్షల ఆపరేషన్ అంటే తాతగారు 4 రోజులు ప్రేయర్ చేసి అది సక్సెస్ అయింది. ఇప్పుడు ఎక్స్రే తీయించుకోండి అమ్మా, స్కాన్ తీయించుకోండి అన్నారు. ఏమీ లేదన్నారు. తాతగారికి డబ్బులు వచ్చింది. నేను డబ్బులు తీసుకోనమ్మా, అమ్మగారు ఆశ్రమంలో ఇవ్వండి, అక్కడ అన్నదానం జరుగుతుంది కదా అన్నారు.
ఒక కొబ్బరికాయ కొట్టింది, దండం పెట్టింది, ఇంటికి వచ్చింది. తాతగారు చేసి వచ్చానంది. ఏం చేసి వచ్చావమ్మా అన్నారు. కొబ్బరికాయ కొట్టొచ్చానని. అంటే ఒక కొబ్బరి చిప్ప నువ్వు తీసుకుపోవచ్చనే అన్న. ఒక కొబ్బరి చిప్ప నువ్వు తీసుకుపోయి ఒక కొబ్బరి చిప్ప వాళ్ళకు అక్కడ గుళ్ళోకి ఉంటుందని కొట్టొచ్చావా, నీకు ఎన్ని లక్షలు అవుతుంది ఈ ఆపరేషన్ అయితే, ఎంత అవుతుందని నువ్వు ఈ ఒక్క చిన్న పని చేసి వచ్చావని అడిగారు. ఇప్పటికీ ఉంది ఆవిడ ఉమెన్స్ కాలేజీ లెక్చరర్ ఇందిరమ్మ గారిని. ఆవిడకు 6 నెలల పిల్లాడు గల్ఫ్లో సీరియస్గా ఉన్నాడని ఫోన్ చేశారు. జోరున వాన. భానుమూర్తి గారు అనే అబ్బాయిని తోడు తీసుకొని వెళ్ళదామని మా ఇంటికి వచ్చింది. మా ఇంట్లో లేరు భానుమూర్తి గారు, ఆశ్రమానికి వెళ్ళింది, అక్కడ లేరు. భానుమూర్తి గారిని తీసుకొని, ఆయన చాలా బీదవాడు, ఆయన్ని తీసుకొని కాకాని వచ్చింది. అమ్మ నువ్వు ఇంటికి వెళ్ళేటప్పటికే మీ అబ్బాయికి తగ్గుతుంది, చక్కగా ఉంటాడు అని చెప్పారు. ఈ అంతే భానుమూర్తి గారిని కాకానిలో తాతగారింట్లో వదిలేసింది, తను వెళ్ళిపోయింది. ఆయన దగ్గర డబ్బులు లేవు, ఒకటే వాన, ఎట్లా వస్తాడు, ఆయన టీబీ పేషెంట్. తాతగారు డబ్బులు ఇచ్చి పంపించి మర్నాడు వచ్చి తాతగారికి 11 రూపాయలు ఇచ్చింది. పిల్లగాడు క్షేమంగా ఉన్నాడని ఫోన్ వచ్చిందని 11 రూపాయలు ఇచ్చింది. కరెంటు లేదు అప్పుడు. ఈ డబ్బులు తీసుకుంటే నేను మీ ఇంటికాడ ఉండనంటాడు తాతగారు, డబ్బులు ఇవ్వకపోతే నేను పోనంటుంది ఆమె. మధ్యలో నన్ను ఇరికిచ్చారు. నాకు ఈ 11 రూపాయలు ముఖ్యమా తాతగారు ముఖ్యమా, నీ డబ్బులు నాకొద్దు, నేను వెళ్ళి మేము తాతగారే మాకు కావాలి తీసుకోండి. ఆహా నువ్వు చెప్పకుండా తీసుకో, రేపు తాతగారికి పాల ప్యాకెట్ కన్నా తీసుకోను. మేము తీసుకోమమ్మా అట్లా మా తాతగారు. ఇవన్నీ ఎంత చిన్నగా చెబుతున్నా ఆయనకి వినిపిస్తూనే ఉన్నాయి, ఆయనకి వినిపిస్తూనే ఉన్నాయి, ఆయన చెబుతూనే ఉన్నాడు. చివరకు మొండిగా వెళ్ళిపోయింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా మళ్ళా తాతగారి స్మరణ లేదు. అది ఒకసారి వచ్చి తగ్గిపోయింది అని ఇంటికి వెళ్ళిపోయి తాతగారిని మళ్ళా పెడితే తాతగారికి ఏం తక్కువ రారు, మన తాతల్లాంటి వాళ్ళు బోల్డు మంది వస్తారు. కానీ మనమే మన సహాయం పొందినందుకు జ్ఞప్తి ఉంచుకోవాలి అనేది ఇది. అది పొద్దుగుకులు మనం భారత భాగవతాలు రామాయణాలు ఎన్ని రకాలు చదివినా తాతగారి స్మరణ కూడా, స్మరణ అంటే తాతగారు తాతగారు అనక్కర్లా, ఆయన చేసిన మాయలు అవన్నీ ప్రభాకర శాస్త్రి గారితో కలిపి ఆయన చేశారు. ఒక్కరు ఆయన చేయలే. ప్రతి వాళ్లకు వీపుది పెట్టినా నేను చీపురు పుల్లనమ్మా చెంచా గరిటెనమ్మా అనేవారు. నాది కాదు, ఎవరన్నా కొత్త వాళ్ళు వస్తే పై వాళ్ళని అడుగుదామమ్మా, ఈ కొత్త వాళ్ళకి ఏం తెలుసు, పై వాళ్ళంటే ఆకాశం చూసేవాళ్ళు, ఏముంది స్లాబ్ కనిపిస్తుంది పైన, ఏముంటుంది నా బొంద స్లాబ్, ఈ స్లాబ్లో ఈయన చెప్పేది ఏందని కొంతమంది వెళ్ళిపోయేవాళ్ళు ప్రేయర్కి వచ్చిన వాళ్ళు కూడా. కొంత మటుకు స్థిరంగా కూర్చొని 4-5 రోజులు అయినాక ఆ పైవారంటే వీరు కావాలి. 6 నెలల పిల్లగాడిని తీసుకొచ్చి పడుకోబెట్టిన బాబుగారు అనేవారు కానీ అరే ఒరే అసే ఒసే తాతగారి నోట్లోంచి ఏనాడు మాట వచ్చారు కదా. అది ఎందుకంటే మనకు నేర్పటానికి. మనం కులమత భేదాలు పెట్టుకొని రెండమ్మా పోండమ్మా అని వాకిట్లో కుర్చీ వేయకుండా మనం ఆ రామకోటి రెడ్డి ఒక ఆయన్ని పంపించాడు, లోపలికి రావచ్చా అమ్మా అన్నాడు. ఏమి నాయనా అన్న, అంటే నేను సాయిబునమ్మా అన్నాడు. నిన్ను పంపించిన వాడు ఎవరు అన్నా. రెడ్డి గారమ్మా అన్నాడు. అసలు నువ్వు దండం పెట్టుకుంది ఎవరికన్నా? కమ్మవారమ్మ తాతగారు అన్నారు. మరి మేమెవరం అమ్మా అన్న. మీరు బ్రాహ్మలు కదమ్మా, నీ దుంపదగ 4 కులాలు ఇక్కడే కలిసినాయి కదా, ఇంక నీకు తేడా ఏంది? 5వ కులం ఒక్కటే కదా కాంది, 5వ కులం నా కొడుకు చేసుకున్నాళ్లే, రా ఇంట్లోకి రా అన్న. విభూది పెట్టమ్మా అన్నాడు. ఇక్కడ పట్టుకుంటే నీకు ఇక్కడ నొప్పి ఉంది అబ్బాయి, బాగా బాధపడుతున్నావు, వేడి వేడి నీళ్లు తాగితే తగ్గుతుంది అన్నట్టు ఉంటుందా, ఏదన్నా బాధ ఉందంటే ఉన్నదమ్మా, వేడి నీళ్ళు ఇవ్వండి కాసినన్నాడు. వేడి నీళ్ళొద్దు, కాఫీ ఇస్తా తాగమన్నా. ఈ గ్లాస్ ఎక్కడ పెట్టాలన్నాడు. నువ్వు తాగిన చోటే పెట్టు అన్నా. ఇంటికి వచ్చాక చాలా బాగుందమ్మా నాకు ఫోన్ చేశాడు. మంచిది నాయన, నమ్ముకుంటే తగ్గుతుంది, నమ్ముకోకుండా ఆశ్రమం గడప ఎవరు దాటినా కూడా ఎవ్వరికి ఏం తగ్గదు. పోయినాము ఆదివారం రామకోటిరెడ్డి గారు భోజనం పెట్టారు తినొచ్చాము అనే మాటలో వచ్చే వాళ్ళకు ఏమీ తగ్గదు. నమ్ముకునే గడప దాటితే మటుకు ప్రభాకర శాస్త్రి గారు తాతగారు కలిసి జాయింట్గా ఉన్నారు అక్కడ. ప్రభాకర శాస్త్రి గారి ధ్వజాన్ని మా తాతగారు మల్తాడుగా కట్టుకొని అక్కడ కూర్చొని అందరికీ నయం చేస్తున్నారు. ఎవరు ఇక్కడ మీరు అప్పుడు చూడని తాతగారు ఇప్పుడు ప్రతినిత్యము ప్రతి క్షణం కనిపిస్తున్నారు అందరికీ కూడా.